హాయ్ అందరికీ, తమ్నేల్ చూసే వీడియో చూడ్డానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా welcome. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఏంటంటే ఈరోజు ఒక ఫుల్ వీడియో చేస్తున్నాను. ఏంటంటే అసలు నాకున్న సమస్యలు సరిపోదన్నట్టు హెల్త్ పరంగా హెల్త్ ఇష్యూస్, మళ్ళీ ఒక కొత్త హెల్త్ ఇష్యూ అనేది వచ్చింది. ఏంటనేది చెప్తాను. అసలు పంటి నొప్పి మామూలుగా లేదు నాకు, లెఫ్ట్ సైడ్. ఇది పంటి నొప్పి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో పుచ్చి పళ్ళు కారణంగా వస్తుంది, రెండోది ఏంటంటే జ్ఞానదంతము. జ్ఞానదంతం కారణంగా పంటి నొప్పి వస్తుందంట. నాది రెండో రకం పంటి నొప్పి. పుచ్చిపళ్ళు అయితే నాకు ఇంకా కాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. పుచ్చిపళ్ళు మెయిన్గా ఎందుకైతే అంటే మనము తీపి పదార్థాలు ఎక్కువ తినడం కారణంగా, చాక్లెట్స్ ఎక్కువ తినడం కారణంగా అవుతాయి. ఇప్పుడు నేను పెద్దగైన తర్వాత కూడా చాక్లెట్స్ తింటున్నాను, అందుకే పుచ్చిపళ్ళు కూడా తయారవుతున్నాయి. జ్ఞానదంతం ఏంటంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా, అందరికీ రావాలని ఉండదు, కొందరికి వస్తాయి కొందరికి రావు. నా కర్మ ఏంటో నాకు వస్తుంది. మనకు ఆల్రెడీ మొత్తం పళ్ళన్నీ వచ్చి ఉంటాయి కదా, కాబట్టి దవడకి స్పేస్ అనేది ఉండదు పళ్ళు రావడానికి. స్పేస్ లేక దంతం అనేది వస్తుంది, దానికి స్పేస్ లేక విపరీతంగా నొప్పి వస్తుంది. చిగురు అనేది కప్పేసి లైట్గా బయటికి అనేది వచ్చింది. సో నైట్ అంతా అసలు నేను నిద్రపోలేదు, అసలు పడుకుంటే నిద్ర పట్టట్లేదు. ఈ చెంప నుంచి చెవి వరకు లాగినట్టుగా విపరీతమైన నొప్పి. అసలు ఆ నొప్పి ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది, జ్ఞానదంతము. సో నేను ఇక వెంటనే నిద్ర పట్టట్లేదు అనేసి కాసేపు కూర్చొని యూట్యూబ్లో సెర్చ్ చేశాను, పళ్ళు ఎందుకు నొప్పి వస్తాయి అని అనగానే జ్ఞానదంతము అని దాని గురించి వచ్చింది. వెంటనే వచ్చి అద్దంలో చూసుకున్నా, కొద్దిగా బయటికి వెళ్ళింది, కాకపోతే స్పేస్ లేదు అసలు అది రావడానికి. విపరీతంగా ఉబ్బిపోయింది చిగురంతా. అసలు నైట్ కొంచెం కూడా నిద్రపోలే నేను, నైట్ అంతా అట్లనే కూర్చొని ఉన్నా. చాలామందికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళందరికీ కూడా కొందరికి వస్తాయంట, కొందరికి రావంట. నా కర్మేంటో నాకు వస్తుంది ఇప్పుడు అది. ఇప్పుడు దీన్ని ఎట్లా మనము చేయాలంటే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలంట. ఆయన ఎక్స్రే తీసిన తర్వాత ఆ పన్ను బయటకి రావడానికి స్పేస్ ఉందా, లేకపోతే చిగురు అనేది కప్పేసిందా, ఏమైనా ప్రాబ్లం ఉందా, బయటికి రావడానికి స్పేస్ ఉంటే అది రావడానికి ఏం కాదమ్మా అనేసి పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ ట్యాబ్లెట్స్ లాంటివి రాసి నొప్పి తగ్గడానికి ట్యాబ్లెట్స్ రాస్తారంట. లేదు స్పేస్ లేదు, అది వంకర తింకరగా వస్తుంది అంటే ఆ పన్ను మొత్తమే మనము తీసేసేయాలట. అట్లా కూడా ఇచ్చారు యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ డాక్టర్స్. చూసిన తర్వాత నాకు ఇంకా భయం ఎక్కువైపోయింది. కానీ నొప్పి అయితే చాలా విపరీతంగా ఉందండి. ఇదంతా చెవు దగ్గర కూడా జివ్వుమని లాగినట్టుగా అవుతుంది.
సో డెంటిస్ట్ని అయితే కన్సల్ట్ కావాలి. ఇంకా చాలామందికి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపే ఎందుకు వస్తాయి అంటే అప్పుడే మనకు జ్ఞానము, మెచ్యూరిటీ అనేది పెరుగుతుంది కాబట్టి జ్ఞానదంతాలు వస్తాయట. మనం ముసలి వాళ్ళమైనా కూడా తినడానికి ఉపయోగపడతాయట ఇవి. కాకపోతే స్పేస్ అనేది ఉండదంట, వంకర తింకరగా వచ్చి దవడ మీద ఎఫెక్ట్ పడుతుందంట. నాకు కూడా ఇప్పుడు అట్లనే ఉందండి. అసలు చాలా అంటే చాలా విపరీతంగా నొప్పి, అసలు నేను భరించలేకపోతున్నాను. సో డాక్టర్ని అయితే కన్సల్ట్ కావాలనుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఈ నొప్పి ఉంటే, ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కామెంట్ చేయండి. మీరు పన్ను ఉంచుకున్నారా లేదా తీపించుకున్నారా అనేది కూడా కామెంట్ చేయండి. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే డాక్టర్ని కన్సల్ట్ కావాలి. చాలా అంటే చాలా విపరీతంగా నొప్పి వస్తుంది. ఇంకా నైటే త్రీకి అట్లా మళ్ళీ వంటగదికి వచ్చి నేను ఎక్స్రే తీయించుకున్న తర్వాత ఇది బయటికి రావడానికి అవకాశం ఉందా లేదా అనేది డాక్టర్ చెప్పిన తర్వాత సెకండ్ స్టెప్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే నొప్పి అయితే భరించలేకపోతున్నాను. అసలు పడుకుంటే నిద్ర పట్టట్లేదు, ఎటు సైడ్ పడుకున్నా కూడా నిద్ర పట్టట్లేదు. కాసేపు కూర్చున్నాను, కొన్ని టిప్స్ కూడా చూసాను. నొప్పి తగ్గాలంటే ఏం చేయాలంటే వేడి నీళ్ళల్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని పుక్కిలించాలంటే అట్లా కూడా చేశాను. నైట్ టూకి లేచి అట్లా కూడా చేసిన, అయినా కూడా అసలు రిలీఫ్ అనేది లే- లేదు. నైట్ అయితే ఇంకా నొప్పి ఎక్కువ అయిపోతుందంట అది. నాకు ఇప్పటికే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అవి సరిపోదన్నట్టు మళ్ళీ ఇది ఒకటి తయారైంది. అసలు ఏం జరుగుతుంది ఏమో నాకు ఏం అర్థం కావట్లేదు. నాకే ఎందుకు ఇట్లా అవుతుందిరా నాయన అనేసి ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అసలు ఏంటో మనం ఆరోగ్యం బాగుండి మనం మంచిగా ఉంటేనే మనం మనుషులమండి. ఏదైనా ఎఫెక్ట్ అయిందనుకో మన బాడీలో ఏమైనా ప్రాబ్లమ్స్ కానీ అనారోగ్యం బారిన పడ్డామంటే అసలు బతకాలని కూడా అనిపించదు. ఎందుకురా బాబు ఈ బ్రతుకు అనిపిస్తుంది. మంచిగా ఉన్న వాళ్ళకే మంచిగా అనిపిస్తుంది లైఫ్ ముందుకెళ్ళడానికి. ఏదైనా అయితే మాత్రం చాలా డిస్కరేజింగ్గా ఉంటుంది. నాకైతే అంతే. ఇప్పటికే కొన్ని హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాను, ఇవి సరిపోదన్నట్టు మళ్ళీ ఇదొకటి తయారైంది. సో డాక్టర్ని అయితే కన్సల్ట్ అవుతాను. ఆయన ఏం చెప్తారో విన్న తర్వాత సెకండ్ స్టెప్ తీసుకుంటాను. మీకు కూడా ఎవరికైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంతకు ముందు కూడా కొన్ని పళ్ళు వచ్చాయి కానీ అసలు ఇంత నొప్పి అనేది రాలేదు. ఇది లాస్ట్ స్పేస్ లేదు అసలు పళ్ళు రావడానికి, కొద్దిగానే స్పేస్ ఉంది. ఆ స్పేస్లోనే ఆల్రెడీ సగం బయటకు వచ్చేసింది పన్ను. నేను చూసుకున్నాను, బయటకు వచ్చి అసలు విపరీతంగా నొప్పి, అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు. మీరు ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తే కామెంట్ చేయండి. మీరు పన్ను ఉంచుకున్నారా లేదా తీసేసారా అనేది కూడా కామెంట్ చేయండి. సో నొప్పి తగ్గడానికి ఏమైనా టిప్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి ప్లీజ్. ఓకే, మరి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అనేది తీస్తాను. నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యానా లేదా, నొప్పి తగ్గిందా లేదా అనేది కూడా వీడియో తీస్తాను. ఓకే మరి బాయ్ బాయ్.